హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉత్తమ తండ్రికి ఉండవలసిన లక్షణాలు ఏంటివి అని తెలుసుకుందాం. ఉత్తమ తండ్రి అనేసరికి తండ్రి అంటే బయట సంపాదించుకొని వచ్చి కుటుంబాన్ని నడిపిస్తాడు, ఈ కుటుంబంలో డబ్బులు ఇస్తాడు, అన్ని అవసరాలు తీరుస్తాడు అని అనుకుంటారు. కానీ అదొకటే కాదు, ఇంకా చాలా విషయాలు ఉంటాయి నేర్చుకునేటి. అయితే ఉత్తమ తండ్రికి ఉండవలసిన లక్షణాలు ఏంటి అని ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. దానివల్ల మనకు చాలా విషయాలు తెలిసిపోతాయి. అది ఉత్తమ తండ్రికి ఉండవలసిన లక్షణాలు తెలుసుకునే ముందు యూట్యూబ్లోకి వెళ్ళి Kongi Manohar అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని నోటిఫికేషన్స్, నా వీడియోలు అన్నీ వస్తాయి కాబట్టి చాలా విషయాలు తెలుసుకోవచ్చు. మొట్టమొదటిగా ఉత్తమ తండ్రికి ఉండవలసిన లక్షణాల గురించి మనం మాట్లాడదాం. అదేంటంటే, ఉత్తమ తండ్రి అంటే పిల్లలను చాలా బాగా చూసుకోవాలని. ఏం చూసుకోవాలి, ఎట్లా చూసుకోవాలి? ఫస్ట్ మొదటిది ఏంటిదంటే ప్రేమ మరియు ఆప్యాయతలు చూపించాలి. అంటే మన వ్యవహార శైలిలో మనం వాళ్ళకు వ్యక్తపరచగలగాలి మన ప్రేమ ఆప్యాయతలను. ఇంటికి రాగానే వాళ్ళని దగ్గర తీసుకోవడము, వాళ్ళకు ప్రేమ చూపించడము, వాళ్ళు మీరు ఇంటికి రాగానే కేరింతలు కొట్టాలి, అబ్బా డాడీ వచ్చిండు డాడీ వచ్చిండు అని. అలాంటి వాతావరణం సృష్టించగలగాలి. దానికి ఏం చేయాలి? మొదట వాళ్ళని ఆలింగనం చేసుకోవడము, దగ్గర తీసుకోవడము, వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడం లాంటివి చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకు లోపల భద్రతా భావం వస్తుంది. అభద్రతా భావం తొలగిపోతుంది. తొలగిపోయి నాకు మా నాన్న ఉన్నాడు అనే భావన కలిగించాలి. ప్రేమ ఆప్యాయతలు మీరు వ్యక్తపరిచే ప్రేమ మీద ఆధారపడి ఉంటుంది అది. ఇక రెండవది ఏంటంటే సహనము కలిగి ఉండాలి. రాగానే ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి రాగానే ఏం చిరాకు పెడుతున్నాడు, కోప్పడము, తిట్టడము లాంటివి చేయొద్దు. ఒక డిక్టేటర్ లాగా ప్రవర్తిస్తుంటారు తండ్రులందరూ, అట్లా చేయొద్దు. బాగా ఓపికతోని, పేషెన్సీతోని వాళ్ళ సమస్యలు వినాలి, వాళ్ళ అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. చెప్తూ ఉంటే ఏమైందంటే వాళ్ళు చాలా ఆనందపడతారు. అంటే డాడీ ప్రతిదానికి మాకు వటవృక్షంలాగా నిలబడతాడు అని చెప్పేసి ఒక భావనని, ఒక కాన్సెప్ట్ని వారి మైండ్లలో డెవలప్ చేయాలి. తర్వాత పిల్లలకు మూడవది ఏంటంటే మార్గదర్శకత్వం. మార్గదర్శకత్వం అనేసరికి నైతిక విలువల గురించి వాళ్ళకు నేర్పించాలి. మంచి నీతి కథలు చెప్పాలి రోజు కొంచెం టైం కేటాయించి. తర్వాత నైతిక విలువలు అంటే ఏందో తెలియజెప్పాలి వాళ్ళకు. నైతిక బాధ్యత ఏంటి, సమాజం పట్ల మీ వారి వ్యవహరించే తీరేంటి అనే నైతిక విలువలన్నీ వాళ్ళకు నేర్పించగలగాలి. అందులో మార్గదర్శకత్వం చూపించాలి వాళ్ళకు. తర్వాత ఆదర్శప్రాయంగా ఉండాలి. అంటే తండ్రి అంటే తండ్రిని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు, ఇమిటేట్ చేస్తూ ఉంటారు. తండ్రి ఎలా ప్రవర్తిస్తే అలాగే ప్రవర్తిస్తుంటారు. ఎట్లా ఆదర్శప్రాయంగా ఉండాలి మనము అంటే, మీరు మీ తల్లిదండ్రులను మంచిగా ప్రేమించారు, తర్వాత మీ భార్యను మంచిగా ప్రేమించారు, మంచిగా మాట్లాడుతున్నారు, మంచి భాష మాట్లాడుతున్నారు, మంచి నీట్గా ఉంటున్నారు, తర్వాత ఇల్లును కూడా నీట్గా ఉంచుతున్నారు, ప్రతీది ఆదర్శప్రాయం అన్నట్టు. అంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ మీలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి మనము వారికి ఆదర్శప్రాయంగా కూడా ఉండాలి.
తర్వాత వినే నైపుణ్యం, లిజనింగ్ కెపాసిటీ అనేది చాలా అవసరం. ఇప్పుడు లిజనింగ్ కెపాసిటీ తగ్గిపోయింది, ఎవరు వినే పొజిషన్లో లేరు. వినడం అనేది నైపుణ్యం వాళ్ళకు పెంచే విధంగా వాళ్ళకు నేర్పించాలి. అన్ని వినే నైపుణ్యం అంటే వారి మాటని శ్రద్ధగా వినాలి. మొత్తం వాళ్ళు వాళ్ళ ప్రశ్నల్ని, వాళ్ళ సమస్యల్ని మంచిగా విని సమస్యల్ని ఎట్లా పరిష్కరించుకొని నేర్పించాలి వాళ్ళకు. తర్వాత క్రమశిక్షణతో కూడిన నైపుణ్యత కూడా నేర్పించాలి. క్రమశిక్షణ అనేసరికి క్రమంగా శిక్షించడం అనుకుంటారు. కోప్పడము, తప్పు అనడము, శిక్షించడము, కొట్టడము, తిట్టడము అవన్నీ ఏది. క్రమశిక్షణ అంటే ఏంది అనేది వాళ్ళకు నేర్పాలి. అంటే మనం అందరం పొద్దున 5 గంటలకు లేద్దాం అని చెప్పేసి పొద్దున 5 గంటలు లేసేసి మనం నిన్న అనుకున్నాం కదా 5 గంటలు లేద్దాం నాడు గ్రౌండ్కి వెళ్దాం వాకింగ్ అని చెప్పి తీసుకెళ్ళినాయి. అదొక క్రమశిక్షణ ఒకటి. అందులో ఒకటి చెప్పిన అంటే వాళ్ళకు కోపంతో చెప్పడం కాదు, ప్రేమతో క్రమశిక్షణ నేర్పించాలి. వాళ్ళు క్రమశిక్షణతో ఉంటున్నామని తెలియకుండా క్రమశిక్షణ నేర్పించాలి. అంతేగాని శిక్షించడం కాదు క్రమశిక్షణ అంటే. క్రమశిక్షణ అంటే ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్పడము, అది ప్రాక్టికల్గా చూపించడం క్రమశిక్షణ. తర్వాత బాధ్యతాయుతంగా ఉండడం నేర్పించాలి. అకౌంటబిలిటీ, బాధ్యతగా ఉండడం అంటే నీ బాధ్యత ఏంది? నువ్వు వాళ్ళ ఫీజులు టైంకు కట్టడము, స్కూల్కు వెళ్ళడము, వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడము, వాళ్ళకు దించి రావడం, అప్పుడప్పుడు తీసుకురావడం స్కూల్ నుంచి, దాని తర్వాత వాళ్ళ హోంవర్క్లో సహాయపడడం, ఇదంతా బాధ్యతాయుతంగా వ్యవహరించడం. అవన్నీ చూసి వారు వారి పిల్లలకు కూడా అలాగే వ్యవహరిస్తూ ఉంటారు. నువ్వు చిరాకు పడి దగ్గర రాకుండా చూసి నా రూమ్లోకి ఎవరు రావద్దు అని బెదిరించారు అనుకో, వాళ్ళు కూడా అట్లాగే వాళ్ళ పిల్లలతో ప్రవర్తిస్తారు. కాబట్టి బాధ్యత అనేది నువ్వు నేర్పించాలి చిన్నప్పటి నుంచి ప్రాక్టికల్గా. తర్వాత సానుభూతి కలిగి ఉండాలి. సానుభూతి ఎట్లా కలిగి ఉండాలంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ నేర్పించాలి. ఎమోషనల్ అంటే చాలా సానుభూతి వివరించాలి. వాళ్ళ తప్పులని క్షమించేసేయాలి, అని క్షమించి మంచిగా వ్యవహరించాలి వాళ్ళతో. సానుభూతి, మళ్ళీ ప్రోత్సాహకర్తగా ఉండాలి. ప్రోత్సాహం అంటే వాడికి క్రికెట్ ఆడాలని ఉంటుంది, వాడికి కావాల్సిన క్రికెట్కు కావాల్సిన ఐటమ్స్ అన్ని కొనించడము, అన్ని వాడికి ప్రోత్సాహం కల్పించడము, గ్రౌండ్కు తీసుకుపోవడం అన్ని నేర్పించాలి. ఒకప్పుడు 10thలో ఫెయిల్ అయిపోయిండు మన సచిన్ టెండూల్కర్, కానీ క్రికెట్లో ప్రోత్సాహం చూపించడం వల్ల ఒక గొప్ప క్రికెటర్గా మారిపోయాడు. అట్లా మనం ప్రోత్సాహం కల్పించాలి. చెస్లో ఉన్నదనుకో చెస్ ప్రోత్సహించాలి. నీకేమో కొడుకు డాక్టర్ కావాలి, కూతురు డాక్టర్ కావాలని ఉంటుంది, కానీ అబ్బాయికేమో నేను మ్యాథమెటిక్స్ తీసుకొని ఎంపీసీ తీసుకోవాలని ఉంటుంది. మీరు బలవంతంగా వాడి మీద రుద్దారనుకోండి, బైపీసీ తీసుకుంటే చేశారనుకోండి, వాడి జీవితంలో వాడు ఇంట్రెస్ట్ ఉండదు, వాడికి ప్యాషనే లేదు. అది వాడికి సైన్స్ పట్ల ఉత్సాహం లేనప్పుడు వాని సైన్స్ని బలవంతంగా కట్టబెట్టడం కరెక్ట్ కాదు. వాని అభిప్రాయాన్ని గౌరవించి వానికి అభిప్రాయాలకు అనుగుణంగా మనము ప్రోత్సాహం కల్పించాలి. తర్వాత వినయం నేర్పించాలి. వినయం అంటే తప్పులు చేసినప్పుడు సారీ చెప్పడం, సారీ అని చెప్పేసాలి. పిల్లలకు కూడా సారీ చెప్పేసాలి. నా తప్పు సారీ రాబాయ్ అని చెప్పాలి. చెప్తే ఆహా సారీ చెప్పాలి అని తెలుసుకుంటాడు వాడు. సారీ చెప్పడము, వినయంగా ఉండడము, పెద్దల పట్ల. పెద్దలు రాగానే మీ డాడీ ఉన్నాడా అంటే ఆ లేడు అని చెప్పేసి తిరిగి వెళ్ళిపోవద్దు. ఆ రండి అంకుల్ అని కూర్చోమని చెప్పేసి వాళ్ళకి నీళ్ళు ఇచ్చేసి, ఎటు వచ్చారు అంకుల్, ఎవరు కావాలంటే మీ డాడీ ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళిండు, ఏమైనా చెప్పాలి నా డాడీకి అని చెప్పి అడగాలి. అట్లా వినయం అనేది నేర్పించాలి వాళ్ళకు. అంతేగాని రాగానే ఇటు ఇటు పిలిస్తే అటు పలకడం, అట్లా ప్రవర్తించే విధానం ఉంటే వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేయాలి మనం. తర్వాత ఎట్లా ఉండాలంటే సమయం కేటాయించడం. చాలామంది తండ్రులు సమయం కేటాయించారు పిల్లలకు. ఎట్లా అంటే నాకు స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉన్నాయంటే, ఆ పేరెంట్స్ మీటింగ్ నేను నాకు టైం లేదు, నేను రాలేను అని చెప్పద్దు. టైం తీసుకొని లీవ్ తీసుకున్నా సరే పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళేసి వాళ్ళ గురించి, వాళ్ళ స్కూల్ డే ఫంక్షన్ అది, అందరు మమ్మీ డాడీలు వస్తే నువ్వు కూడా రావాలి డాడీ అంటే నాకు టైం లేదు అని చిరాకు పడుతూ వెళ్ళిపోవద్దు. వాళ్ళకి ఏం చేయాలంటే సమయం కేటాయించాలి. వాళ్ళు హోంవర్క్ చేసుకుంటూ ఉంటారు. రాత్రికి వచ్చిన తర్వాత హోంవర్క్ చేసినప్పుడు ఏదైనా డౌట్ వస్తే అటు మమ్మీ దగ్గర మమ్మీ చిరాకు పడుతూ ఉంటుంది, తండ్రి దగ్గర తండ్రి చిరాకు పడ్డాడు అనుకోడు, అలాగ అగమ్య గోచరంగా అనిపిస్తుంది. అందరి తండ్రులు మంచిగా వాళ్ళు సాల్వ్ చేస్తారు, ఆ నోట్స్ రాసేటప్పుడు సహకరిస్తూ ఉంటాడు, ఆ ప్రాబ్లం వచ్చినట్టు చెప్తా ఉంటారు. మా డాడీ ఏంది ఇట్లా చేస్తున్నాడు అని ఫుల్ ఫీల్ అయిపోతారు, డిప్రెస్ అయిపోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకు సమయం అనేది కేటాయించాలి. ఇక స్థిరత్వం నేర్పించాలి. స్థిరత్వం అంటే మీరు మాట మీద నిలబడే తత్వం నేర్పించాలి. మీరు ఏం మాట్లాడుతున్నారో ఇన్నర్గా కూడా అదే ఉండాలి, చేతల్లో కూడా అదే కనిపించాలి. లోపల ఒక మాట చెప్పడం ఒకటి, చేయడం ఒకటి ఏది. వాళ్ళ ముందటనే వాళ్ళకు ఆల్కహాల్ డ్రింక్ మంచిది కాదు, తాగద్దని చెప్పడము, సిగరెట్ ధూమపానం మంచిది అని చెప్పి వాళ్ళ ముందంటే సిగరెట్ తాక్కుంటూ వాళ్ళ ముందటనే ఆల్కహాల్ తాక్కుంటూ ఉన్నారనుకోండి, మీరు ఎట్లా నమ్ముతారు? నేను నమ్మరు వాళ్ళు. మీరు ఏం చెప్తున్నారు, ఎదుటి వారికే చెప్పే తందుకు నీతులు ఉన్నాయనే పాట ఉన్న చూడు, don't care అనే ప్రేమనగర్లో పాట, అట్లా ఉండదు. మనము ఏం చేస్తున్నామో ఏం చెప్తున్నామో అదే చేయాలి. చేతల ద్వారా కనిపించే స్థిరత్వం ఉండాలి మాటల పైన. తర్వాత సమస్య పరిష్కార దృష్టి కూడా వాళ్ళకి నేర్పించాలి. సమస్య పరిష్కార దృష్టి అందరు నేర్పించారు. సమస్య రాగానే బెంబలు పడిపోతారు, సమస్య రాగానే పరేషన్ అయిపోతుంటారు. 10thలో ఫెయిల్ అని ఎవడో ఫోన్లో అయిపోయాడు అనుకో, వెంటనే వెళ్ళి ఊరి పెట్టుకొని చనిపోతూ ఉంటారు, ఆత్మహత్యలు చేసుకుని. వాళ్ళకి చెప్పాలి, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, ఇప్పుడు కాకపోతే మళ్ళీ పాస్ కావచ్చు, ఎందుకు భయపడుతున్నావు అని చెప్పాలి. సమస్య పరిష్కార దృష్టి ఎట్లా చెప్పాలంటే వాళ్ళకు చిన్న చిన్న టాస్క్లు ఇవ్వాలి. టాస్క్ అంటే మనం ఇద్దరం కలిసి హైదరాబాద్ వెళ్తున్నాము, కామారెడ్డిలో బస్సు ఆగింది, నీకు యూరిన్ ఫాస్ట్గా వస్తున్నది, నేను నిద్రపోయినా, నేను లేపినా లేవలేదు, నువ్వు కిందికి వెళ్ళి యూరిన్ పోసి వచ్చే లోపల బస్సు పోయింది, అప్పుడు ఏం చేస్తావు ఆ సమస్య వస్తే అని అడగాలి. అడిగితే వాళ్ళు చెప్తారు బస్సు ఎంబడి పరిగెత్తుతా అంటాడు, తప్పు అనాలి.
ఈ గట్టిగా ఏడుస్తా ఉంటాను అంట, తప్పు అని చెప్పాలి. అక్కడ ఉన్న పోలీస్ కానిస్టేబుల్ ఉంటే అక్కడ అడగాలి, వాళ్ళకు మా బస్సు వెళ్ళిపోయింది ఏం చేయాలి అంకుల్ అని అడగాలి, సార్ అని అడగమని చెప్పాలి. లేదు నువ్వు అక్కడే కూర్చో, మీ డాడీ మెలకు వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి మా బాబు ఎక్కడ పోయిందంటే ఎవరినో చెప్తారు, అక్కడ కామారెడ్డి దిగిండు అంటే బస్ స్టాండ్కి వచ్చి వెతుకుతాడు, అప్పుడు నువ్వు అక్కడే ఉంటావు కాబట్టి పికప్ చేసుకుంటాడు. అంతేగాని సమస్య రాగానే గడబడైపోయి మొత్తం ఏడవడము, అరవడము, గట్టిగా పరేషన్ కావడం, బస్ వెంబడి పరిగెత్తడము, ప్యానిక్ కావద్దని చెప్పాలి వాళ్ళు. సమస్య పరిష్కారం చూసి చిన్నప్పటి నుంచి నేర్పించాలి. చిన్న చిన్న సమస్యలు ఇచ్చి వాళ్ళకు ఆ సమస్య పరిష్కరించమని చెప్పాలి. అది వస్తే పజిల్స్ నేర్పించాలి, అదంతా నీ సమస్య పరిష్కారం దృష్టి వస్తుంది. తర్వాత హాస్యం. ఇంటికి రాగానే తండ్రి రాగానే అరే డాడీ వచ్చింది లోపలికి వెళ్ళండి, సైలెన్స్ ఉండండి అని మమ్మీ చెప్పొద్దు. ఇల్లంతా నవ్వులతో కేరింతలతో నిండిపోవాలి డాడీ రాగానే. ఎప్పుడు హాస్య ధోరణిలో ఉండి మంచిగా నవ్విస్తూ అందరినీ ఇంటిని స్వర్గలోకంగా మార్చాలి. మార్చితే అప్పుడు ఏమవుతుందంటే ఇల్లు అంటే స్వర్గలోకంగా మారిపోతుంది. తండ్రి డిక్టేటర్ లాగా ఉండేసి చిరాకు పడుతూ కోపడుతూ తిడుతూ ఉన్నాడు అనుకోండి, తండ్రి రాగానే అందరు నిశ్శబ్దంగా పోయి బుక్స్ పట్టుకొని కూర్చున్నాడు అనుకోండి, అది కరెక్ట్ కాదు. హాస్యభరితంగా మార్చి ఇంట్లో అంతా అందరు నవ్వుతూ ఉండంగా మార్చేయాలి ఇల్లు అంతా. అది ఉత్తమ తండ్రి లక్షణం. తర్వాత గౌరవించడం, గౌరవం అనేది నేర్పించాలి. గౌరవించడము, మళ్ళా మాటల్ని గౌరవించాలి, ఓపికతో వినాలి, తర్వాత ఎదుటి వ్యక్తిని గౌరవించడము, నమస్కారం పెట్టడం రెండు చేతులతో ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఇవన్నీ నేర్పించాలి. తల్లిదండ్రులకు నమస్కారం పెట్టడం నేర్పించాలి. అన్నీ నేర్పిస్తే ఏమైందంటే ఉత్తమ తండ్రి లక్షణాల నుంచి మీరు సమాజానికి ఒక ఉత్తమ పౌరుల్ని అందించిన వారు అవుతారు. అంటే తండ్రి యొక్క బాధ్యత ఏం లేదు, తల్లే చూసుకోవాలి అని చాలా మంది వాదిస్తూ ఉంటారు. తప్పు. తండ్రినే ఇమిటేట్ చేస్తూ ఉంటారు పిల్లలు, తండ్రిని గమనిస్తూ ఉంటారు. తండ్రి ఎలా ప్రవర్తిస్తే పిల్లలు అలాగే ప్రవర్తిస్తారు. కాబట్టి జాగ్రత్త. తస్మాత్ మీ ఉత్తమ తండ్రి లక్షణాలు అన్నీ ఒకటికి రెండు సార్లు వీడియో విని ఆ లక్షణాలను మనం ఆపాదించుకొని మనకు అన్వయించుకునే విధంగా ప్రయత్నం చేయాలి. Thank you. Thank you వాళ్ళ.